భారీగా బంగారు నగలు దొంగతనం చేసిన అంతరాష్ట్ర ముఠాను అదుపులో తీసుకున్న రాచకొండ పోలీసులు. ఇక రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని చౌటుప్పల్ పోలీసులు అదుపులో నిందితుని వద్ద నుండి 1832 గ్రాముల బంగారు నగలను స్వాధీనం చేసుకున్నారు. ఇక దీని విలువ సుమారు 1,26,84,430 రూపాయల వరకు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు తెలియజేశారు. ఇక ఏడీ జ్యువెలర్స్ కి చెందిన బంగారు ఆభరణాలను అందులో పనిచేసే ఉద్యోగి పురోహి భరత్ కుమార్ ఒక బ్రాంచ్ నుండి మరొక బ్రాంచ్కు ఆరెంజ్ ట్రావెల్స్ కి చెందిన ప్రైవేటు బస్సులో తరలిస్తుండగా చౌటుప్పల్ వద్ద టీ తాగడానికి కిందికి దిగే సమయంలో నగలు ఉన్న అతని బ్యాగును దొంగిలించారు. ఇక విషయం గమనించిన ఆ వ్యక్తి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు.
పట్టుకోవడం జరిగింది. చౌటుప్పల్ పోలీస్ ఆఫీసర్స్ అందరు కలిసి ఒక మంచి డిటెక్ట్ చేశారు మన భువనగిరి, యాదాద్రి భువనగిరి జోన్. ఇందులో ఇది total ₹1,26,88,432 worth gold ornaments. ఇవి ఇంటాక్ట్ గోల్డ్ ఆర్నమెంట్స్. ఇవే గోల్డ్ ఆర్నమెంట్స్ ఒక బస్సులో, ఆరెంజ్ ట్రావెల్స్ బస్సు, ముంబై నుంచి విజయవాడ వెళ్తున్న బస్సులో వీళ్ళు ప్లాన్ చేసి ఎక్కడైతే ఏదో.